టాలీవుడ్ యువ హీరోలు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, అలాగే నారా రోహిత్ వీరు ముగ్గురు నటించిన యాక్షన్ థ్రిల్లర్ సినిమా భైరవం. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని పెన్ స్టూడియోస్పై డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పణలో శ్రీ సత్యసాయి ఆర్ట్స్పై కేకే రాధామోహన్ నిర్మించారు. అదితి శంకర్, ఆనంది, దివ్య పిల్ల హీరోయిన్స్గా నటించారు. ఫస్ట్ లుక్ పోస్టర్లు, చాట్ బస్టర్ ఫస్ట్ సింగిల్తో హ్యూజ్ బజ్ క్రియేట్ అయింది ఈ సినిమాకి. ఈ సినిమా నేడు గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో ఒకసారి రివ్యూలో చూద్దాం. మల్టీ స్టారర్ సినిమాగా రూపొందించిన Bhairavam Movie తమిళ్లో రూపొందించిన గరుడన్ సినిమాకు రీమేక్. ఈ సినిమాలో కోర్ పాయింట్ను తీసుకుని తెలుగు నేటివిటీకి భావోద్వేగాలను జొప్పించి ఈ సినిమాను రూపొందించారు. అలాగే బెల్లంకొండ శ్రీను, మనోజ్, రోహిత్ వీరి ఇమేజ్లకు అనుగుణంగా ఈ మూవీలో పాత్రలు కూడా తీర్చిదిద్దారు దర్శకుడు. భైరవం స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, శ్రీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వెదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర చేస్తాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకొని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. అయితే భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీకి సీను ఎలా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకి తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే శ్రీను న్యాయం కోసం చివరికి ఏం చేస్తాడనేది తెలియాలంటే వెండి తెరపై సినిమాని చూడాల్సిందే. తమిళ్లో బ్లాక్ బస్టర్ అయిన స్టోరీని దర్శకుడు విజయ్ కనకమేడల ఈ ముగ్గురు హీరోల మధ్య ఎమోషన్ బాండింగ్తో నడిపించారు. ముఖ్యంగా వరదగా మంచు మనోజ్ని ఎంచుకోవడం పర్ఫెక్ట్ సెలక్షన్. అతనితో యాక్టింగ్ను సూపర్గా చేశారు. ఇక ఇద్దరు ప్రాణ స్నేహితులకు నమ్మిన బంటుగా బెల్లంకొండ క్యారెక్టర్ సినిమాలో సూపర్ వర్కౌట్ అయింది. తను చేసిన స్టంట్స్, ఫైట్స్ ఆకట్టుకునేలా ఉన్నాయి సినిమాలో. ముఖ్యంగా ప్రాణ స్నేహితులుగా భావించే ఇద్దరి మధ్య ఎందుకు అపార్థాలు చోటు చేసుకున్నాయి, ఒకరినొకరు ఎందుకు చంపుకోవాల్సి వచ్చిందనే సినిమాలోని ఎమోషన్ వైజ్గా ప్రేక్షకులు బాగా కనెక్ట్ అవుతారు. సినిమాలో ఫస్ట్ నుంచి చివరి వరకు ప్రేక్షకులను ఎంగేజ్ చేయడంలో సక్సెస్ అయ్యారు దర్శకుడు. అన్ని పాత్రలను డిజైన్ చేసిన విధానం కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. సినిమాకి నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి. మంచు మనోజ్ చాలా ఏళ్ల తర్వాత తనకు తగ్గ పాత్రలు మెప్పించాడు. తన నటనలో ఈజ్ తగ్గలేదని ప్రూవ్ చేశాడు. మంచు మనోజ్ క్యారెక్టర్ సినిమాలో మేజర్ హైలైట్ అనే చెప్పాలి. ఇక నారా రోహిత్ కూడా ఉన్నంతలో మంచి నటన చూపించాడు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కూడా ఎమోషనల్ సీన్స్లో మెప్పించారు. ఇక హీరోయిన్ అదితి శంకర్ క్యారెక్టర్ చాలా బాగుంది. డ్యాన్సుల్లో అయితే మంచి ఈజ్ చూపించింది. వెన్నెల కిషోర్, జయసుధ అద్భుతంగా చేశారు. సాంకేతిక పరంగా సినిమా అయితే సూపర్. శ్రీచరణ్ పాకాల పాటలు, నేపథ్య సంగీతం సినిమాకు ప్లస్ అయింది. మొత్తానికి వీరి ముగ్గురికి భైరవం సినిమా మంచి కంబ్యాక్ మూవీ అయింది. సూపర్ హిట్ టాక్ని సంపాదించుకుంది. నిన్న ఓవర్సీస్లో కూడా మంచి టాక్ వచ్చింది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మిగిలిన స్టేట్స్లో కూడా గ్రాండ్గా రిలీజ్ అయ్యి అక్కడ కూడా ఈ సినిమా సూపర్ టాక్ని సంపాదించుకుంది. భైరవం సినిమాకి సూపర్ టాక్ అయితే వచ్చింది. ఓవర్సీస్లో కూడా మంచి టాక్ సంపాదించుకుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే ఈ సినిమా చాలా బాగుందనే టాక్ వచ్చింది. తొలి రోజు ఈ సినిమాకి 10 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు అయితే భావిస్తున్నారు.